Pan India star Prabhas నటిస్తోన్న భారీ చిత్రం the Rajasaab. Maruti direction లో రూపొందుతోన్న ఈ Movie ని ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తోంది. ఇందులో ప్రభాస్ ఇంతకుముందు ఎన్నడూ చేయని క్యారెక్టర్ చేస్తుండటం, ఇది హర్రర్ కామెడీ చిత్రం కావడం విశేషం. ఈ Movie ప్రకటించినప్పుడు మారుతితో ప్రభాస్ సినిమానా వద్దు బాబోయ్ అన్నారు అభిమానులు. అయితే రాజాసాబ్ గ్లిమ్స్ రిలీజ్ చేసిన తర్వాత, ఆ గ్లిమ్స్ చూసిన తర్వాత ఈ సినిమాపై అప్పటి వరకు ఉన్న అంచనాలు తలకిందులయ్యాయి. అభిమానులు ప్రభాస్ ను ఎలా చూడాలి అనుకుంటున్నారో అలా చూపిస్తున్నారనే ఫీలింగ్ రాజాసాబ్ గ్లిమ్స్ కలిగించింది. మరి ఈ Cinema వచ్చేది ఎప్పుడు అంటే ఏప్రిల్ 10న రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. అయితే అనుకున్న ప్లాన్ ప్రకారం షూటింగ్ కంప్లీట్ కాకపోవడంతో ఏప్రిల్ 10న రాజాసాబ్ రావడం లేదు. దీంతో అసలు రాజాసాబ్ వెనక ఏం జరుగుతోందో అనేది ఆసక్తిగా మారింది. ఇంతకీ విషయం ఏమిటంటే పెండింగ్ వర్క్ చాలా ఉందట. ఈ వర్క్ ను బట్టి చూస్తే ఇప్పట్లో సినిమాను సిద్ధం చేయడం కుదరదని టాక్ వినిపిస్తోంది. ఇక నిర్మాతలు సినిమాను మరీ ఎక్కువ రోజులు వాయిదా వేయకుండా అందుబాటులోకి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారని సమాచారం. అయితే పెండింగ్ పనులు పూర్తి కావడానికి చాలా సమయం కావచ్చు. ముఖ్యంగా మ్యూజిక్, విజువల్ ఎఫెక్ట్ వర్క్స్ పూర్తి కావడమే ఇప్పటి పెద్ద సవాలుగా కనిపిస్తోంది. ప్రస్తుతం అభిమానులు ప్రభాస్ నుంచి పలు హై ప్రొఫైల్ సినిమాల కోసం ఎదురు చూస్తున్నారు. రాజాసాబ్ కూడా ఆ లిస్టులో ముఖ్యమైన చిత్రం. విడుదల తేదీ ఆలస్యమైనా మేకర్స్ ఈ సినిమాను పూర్తి స్థాయిలో ఒక బ్లాక్ బస్టర్ గా మార్చాలని ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తోంది. కుదిరితే జూన్ లో రిలీజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఓవైపు ఫౌజీ షూటింగ్ పాల్గొంటూ మరోవైపు రాజాసాబ్ షూటింగ్ లో పాల్గొంటున్నాడు ప్రభాస్. త్వరలో రాజాసాబ్ రిలీజ్ ఎప్పుడు అనేది క్లారిటీ ఇవ్వనున్నారు. మరి రాజాసాబ్ ఎలాంటి రికార్డు సెట్ చేస్తాడో చూడాలి.